హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది శీతాకాలంలో దొరికే సీతాఫల పండ్లను తిన్నారు? అసలు ఈ పండుకి సీతాఫల పండు అనే పేరు ఎందుకు వచ్చింది? అండ్ సీతాఫల పండు లాగే రామఫల పండు అని కూడా ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసు? మేమైతే ఈ సీజన్ వచ్చిందంటే చాలు ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా మా ఇంట్లో చెట్ల మీద పండినటువంటి పండ్లను మాత్రమే తింటాము. ఏ ఫ్రూట్ అయినా సరే చెట్టు మీద పండినటువంటి పండుకి ఉండే క్వాలిటీ, కలర్, టేస్ట్ అనేది మనం బయట నుండి తెచ్చుకునే ఫ్రూట్స్కి అనేది ఉండదు. ఎందుకంటే అది న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండుతుంది కాబట్టి. Water melon, mango season fruits అయినప్పటికీ అవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉంటూనే ఉంటాయి. బట్ సీతాఫలం అలా కాదండి. పర్టికులర్గా ఇది ఈ శీతాకాలంలో మాత్రమే దొరుకుతుంది. అండ్ ఇప్పుడంటే సీతాఫల పండ్లని మార్కెట్లో నుండి కొనుక్కొచ్చుకొని తింటున్నారు. కానీ నా చిన్నప్పుడు దసరా హాలిడేస్కి మా నానమ్మ తాత వాళ్ళ ఇంటికి వెళ్తే బస్తాలు బస్తాలు తీసుకొచ్చేవాళ్ళు. ఎందుకంటే అవి పొలాల దగ్గర, గుట్టల దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. అలా తెచ్చిన ఫ్రూట్స్ని గాలి తగలకుండా బియ్యంలో కానీ గడ్డిలో కానీ ఉంచితే ఒక రెండు రోజుల్లో పండిపోయేవి. అలా పండిన వాటిని మేము మార్నింగ్ మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్ లాగా తినేవాళ్ళం. అండ్ ఈ ఫ్రూట్ని ఓన్లీ ఫ్రూట్ లాగానే కాకుండా కాల్చుకొని మరియు నీళ్ళలో ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, grow your own food and taste it and follow our page.